చదువుకున్న నిరుద్యోగులు చాలా మంది ఆటోలు నడుపుతారు.
దానివల్ల ఈ రోజు కాకుండా రేపటి నాడు ఇన్కమ్ వస్తాయి. ఊరికే అప్పు తెచ్చిన అప్పు తెచ్చిన అంటే అప్పు తెచ్చిండు, కానీ సంపద సృష్టించిండు.
ఆడ లేకనే గిడ వాడుతున్నాం.
పొట్టగుడి కోసం పొట్టగుడి
కేసీఆర్ అప్పులు చేసిపోయినా అంటుండు, మా దగ్గర బడ్జెట్ లేదంటుండు, ఏది ఇవ్వడానికైనా కానీ.
నువ్వు ఇయ్యకు, ఈ మనోళ్ళు ఎవరు?
ఈయన ఆగా కేసీఆర్ అప్పులు చేసిన అంటున్నాడు. అప్పులు చేసడం అంటే ఆయన బడ్జెట్లు సృష్టించుడు, ప్రభుత్వానికి ఇన్కమ్ వచ్చే బడ్జెట్లు సృష్టించుడు. దానివల్ల ఈ రోజు కాకుండా రేపటి నాడు ఇన్కమ్ వస్తాయి. అలాంటి బడ్జెట్లు సృష్టించాము. అప్పులు అయితే ఎవరైనా అప్పులు చేస్తాడు. అప్పుడు చిన్న కుటుంబం అయినా అప్పు చేస్తాం. బతకడానికి మన కుటుంబమే మనం 10 సార్లు అప్పు చేసుకుంటాం, తేరుకుంటాం. బతకడానికి ఫ్యూచర్ ఉంటుంది. అది ఫ్యూచర్ వచ్చే పనులకు అప్పు చేయను. సరే వడ్డీ కడుతుండు, వడ్డీ కట్టుకుంటూ ఫ్యూచర్ రేపు ఈ రోజు వడ్డీ కట్టుకుంటూ తేరుకుంటూ వస్తాడు. దాంట్లో ఇప్పుడు మెట్రో వేసిండు, మెట్రో వల్ల ఒకటేసారి కొన్ని కోట్లు అప్పు అవుతాయి. అప్పు కాకుండా మెట్రో వల్ల ఇన్కమ్ వస్తలేదు, ఆదాయం రాదా? ఆ ఇదే ఆదాయం వల్ల ప్రభుత్వానికి చేర్చుకుంటూ నెక్స్ట్ ఆదాయం వచ్చేటట్టు చూసుకోవాలి ఇన్కమ్. అది టాలెంట్ అంటే. అలా చేయాలి. కానీ అప్పులు అయితే అంటే అప్పులు అయితే కావని అప్పు చేసాం చేసి పెట్టు, మళ్ళీ ఇన్కమ్ వచ్చే పనులు చూడు. అది దానివల్ల ఉపయోగం చేసే పనులు చేయి. ఊరికే అప్పు తెచ్చి వేస్ట్ చేస్తే అది లాభం లేని పనులు. సృష్టించాలి, ఆదాయం వచ్చే ఏది సంపదను సృష్టించవను.
సంపదను సృష్టించాలి,
అప్పు తెచ్చు తేవద్దట్లేదు, తీసుకురా, తీసుకొచ్చి అలా సంపద ఈ రోజు కాకుండా రేపు ఫ్యూచర్ వాళ్ళకు ఉపయోగపడేటట్లు ఆ సంపదను సృష్టించాలి. కానీ ఊరికే అప్పు తెచ్చిన అప్పు తెచ్చిన అంటే అప్పు తెచ్చిండు, కానీ సంపద సృష్టించిండు.
ఇప్పుడు ఆటోలు తీసేస్తే వాళ్ళ సంపాదన అది ఇప్పుడు ప్రభుత్వానికి పైసలు నిధులు అనేది ఏర్పడతాయా? ఆటోల మీద పడితే నిధులు ఏర్పడతాయా?
ఉన్నాయి తీసేసిండు.
లేదు హైడ్రా తీసుకొచ్చి
పొల్యూషన్ తక్కువ చేద్దాం.
పొల్యూషన్ తక్కువ చేస్తా అన్న.
పర్మిషన్ ఉన్న నిడిచిపెట్టి పేదోని కూల్పితే వస్తాయా?
ఇప్పుడు పొల్యూషన్ తక్కువ చేయమను, అది ఒక పద్ధతి తీసుకున్నప్పుడు
రావు కదా. ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చిన మూసీ ఉంది, మూసీ హైడ్రా అన్నారు. నేను ఒక్క మాట అడుగుతానా, జిహెచ్ఎంసీలా హైడ్రా తీసుకొచ్చి మూసీ నది కింద ఉన్న అన్నీ కూల్పుతామన్నారు. అన్నీ కూల్పితే ఓకే, అన్నీ కూల్పితే ఓకే, ఒక మాట అన్నీ కూల్పితే ఓకే.
కూల్చే పనులే తప్ప కానీ కట్టే పనులు అయితే లేవు.
ఇప్పుడు ఉన్నోడు పర్మిషన్ తెచ్చుకున్నాడు, లేనోడు అట్లే కట్టుకున్నాడు. లేనోని దాంట్లోకి బురద వస్తుంది కానీ ఉన్నోని దాంట్లో కోదా? ఓ మాట.
వాళ్ళు అన్నది కూల్చలేదు మరి, వాళ్ళు అన్నది.
ఏది వాళ్ళు అన్నది కూల్చలేరు, అనన్వి కూలుస్తున్నారు కదా. అనన్వి కూలుస్తున్నారు అంటే అన్నది మధ్యలో ఉంది, అనని పక్క పొట్టి ఉన్నాయి.
ఇప్పుడు
ఏది ప్రాబ్లం అంటావు? మధ్యలో ఉన్నది ప్రాబ్లమా లేకపోతే కొనకున్నది ప్రాబ్లమా? అది దృష్టిలో పెట్టుకొని పని చేయండి. ఏదో చేస్తున్నామంటే అన్నీ దొబ్బుకుంటూ పోవడం కాదు. సరే నువ్వు చేస్తున్నావు, ఆటోలలో అందరూ ఒకేసారి తీసే అంటే కాదు. మొన్న 150 బళ్ళు పట్టారు గచ్చిబౌలిలో, వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో మాకు తెలుసు.
అవును, విలేజ్ నుంచి వచ్చిన ఆటోలు మొత్తం అన్నీ పట్టేసుకున్నారు డిస్టిక్.
మొన్న ఒక బండి, అవును వాడు ఎన్నేళ్ళు అవుతున్నది ఈడు ఉండి, ఎప్పుడు కొన్నాడు, వాని పరిస్థితి ఏంది, వాని బ్యాక్గ్రౌండ్ ఏంది, వాడు ఏదో బలిచి ఏదో ఇంటికాడ ఓ 20 ఎకరాలు ఉండి ఏదో ఆడ ఉన్న గిట్ట వచ్చి ఈడ బతుకుతలేడు.
ఆలోచన చేయాలి కదా. ఇప్పుడు బలిచే ఆటో తెచ్చుకొని బతుకుతలేము మేము.
ఆడ లేకనే గిడ వాడుతున్నాం.
పొట్టగుడి కోసం వచ్చిండు వీడు.
ఆడ ఉంటే గిడి దాకా ఎందుకు వస్తాము? విలేజ్లలో ఉంటే మాకు ఆల్రెడీ ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. మేము చదువుకున్నాం, చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఆటోలు నడుపుతారు. వాళ్ళ పొట్ట గిట్ట కొడుతురు కదా, ర్యాపిడో ఓలా ఊబర్ తీసుకొచ్చి.
గవర్నమెంట్ మీద ఆధారపడకుండా మీ కష్టార్జితంతో మీరు ఆటోలు తెచ్చుకొని.
మా పని ఏదో మేము చేసుకొని బతుకుతుంటే మేము
మా సెల్ఫ్ ఎంప్లాయ్మెంటే ఇది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళే ఆటో ఫీల్డ్ వస్తారు. ఒకరు దాసోహం ఇస్తే తీసుకోవట్లేదు, అడుక్కొని బతకట్లేదు, కష్టపడి బతుకుతున్నాం.
ఓన్ చేతికి తీసుకోకుండా మన పని మనం చేసుకొని బతుకుదామని మేము రోడ్డు మీదకి వస్తే మా పొట్టలు కొడితే ఏం లాభం?
అది కష్టపడి బతికే వాళ్ళ పొట్ట కొట్టకుండా నువ్వు ఒక కంపెనీ, ఇప్పుడు ర్యాపిడో వచ్చింది, ర్యాపిడోడు దాదాపు డైలీ ఎంత ఇన్కమ్ ఉన్నది, మీ ప్రభుత్వానికి ఎంత కడుతున్నాడు, ఎన్ని ట్యాక్సులు కడుతున్నాడు?
ఎంతసేపు పొట్టలు కొట్టే పనులే చేస్తున్నాడు తప్ప వేరే పనులు చేస్తలేడు.
ఆటో అంతా 5 లక్షలు ఉన్నాయంటే ఈ 5 లక్షలు ఎట్లా వచ్చినాయని 10 సార్లు అడుగుతారు.
మా నుంచే ప్రభుత్వానికి ట్యాక్సెస్.
అదే నువ్వు కంపెనీలో మీద వాడు.